ప్రముఖ దర్శకుడు శ్యామ్ బెనెగల్ అంత్యక్రియలు ఇవాళ ముంబైలో జరగనున్నాయి. కొంతకాలంగా మూత్రపిండాల సమస్యతో బాధపడుతున్న ఆయన నిన్న సాయంత్రం 6 గంటల 38 నిమిషాలకు తుదిశ్వాస విడిచారు. హైదరాబాద్లో జన్మించిన శ్యామ్ బెనెగల్ ఎన్నో కళాత్మక చిత్రాలను తెరకెక్కించారు. బెనెగల్ మృతికి రాష్ట్రపతి, ప్రధాని సహా సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు.
భారతీయ సినిమాను అంతర్జాతీయ వేదికపై నిలబెట్టి సత్తా చాటిన హైదరాబాదీ సమాంతర చిత్రాలతో ఎన్నో కథలు, పాత్రలకు సజీవ రూపాన్నిచ్చిన సినీ మాంత్రికుడు శ్యామ్ బెనగల్ కన్నుమూశారు. కొంతకాలంగా మూత్రపిండాల సంబంధిత సమస్యతో బాధపడిన ఆయన ముంబైలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం సాయంత్రం 6:38 తుదిశ్వాస విడిచారు. అంత్యక్రియలు ఈ మధ్యాహ్నం 3 గంటలకు దాదర్లోని శివాజీ పార్క్లో జరుగుతాయని ఆయన కుమార్తె పియా బెనగల్ తెలిపారు. శ్యామ్ బెనగల్ 1934 డిసెంబరు 14న హైదరాబాద్లో జన్మించారు. సికింద్రాబాద్ మహబూబ్ కళాశాల, నిజాం కళాశాల, ఉస్మానియా విశ్వవిద్యాలయంలో విద్యాభ్యాసం చేశారు. 1959లో ముంబైలోని ఓ యాడ్ ఏజెన్సీలో కాపీరైటర్గా చేరారు. 1962లో గుజరాతీలో తొలి డాక్యుమెంటరీ రూపొందించారు. దశాబ్దం తరువాత తొలి చిత్రం అంకుర్ను తెరకెక్కించి విశేష గుర్తింపు సాధించారు. వాస్తవిక చిత్రాల దర్శకుడిగా తనదైన ప్రత్యేకత ప్రదర్శిస్తూ చరణ్ దాస్ చోర్, మంథన్, భూమిక, అనుగ్రహం, జునూన్, మండి, త్రికాల్, సుహాస్ తదితర చిత్రాల్ని తెరకెక్కించారు. ఆయన చివరగా బంగ్లాదేశ్ జాతిపిత షేక్ ముజీబుర్ రెహమాన్ జీవితం ఆధారంగా Mujeeb the making of nation ను తెరకెక్కించారు. చివరి వరకు సినిమాతోనే తన ప్రయాణం కొనసాగించిన ఆయన పలు లఘు చిత్రాలు, ధారావాహికలకు దర్శకత్వం వహించారు. నెహ్రూ రాసిన డిస్కవరీ ఆఫ్ ఇండియాను ధారావాహికగా తెరపైకి తీసుకొచ్చిన బెనగల్ తెలుగు ధారావాహికగా అమరావతి కథల్ని తీశారు. శ్యామ్ బెనగల్ మృతికి రాష్ట్రపతి, ప్రధానితో పాటు సినీ, రాజకీయ ప్రముఖులు సంతాపం తెలిపారు. భారతీయ చలనచిత్ర, టెలివిజన్ రంగాల్లో ఓ వైభవోపేత అధ్యాయం ముగిసిందని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. చిత్రరంగంలో సరికొత్త యుగానికి శ్రీకారం చుట్టి ఎన్నో ఆణిముత్యాల్ని అందించారని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. బెనగల్ అసాధారణ ప్రతిభకు గుర్తింపుగా దాదాసాహెబ్ ఫాల్కే, పద్మభూషణ్ తదితర పురస్కారాలు వరించాయని వెల్లడించారు. ఒక కథను బెనెగల్ వివరించే తీరు చలనచిత్ర రంగంపై ఆయన వేసిన ముద్ర చిరస్మరణీయమని ప్రధాని మోదీ కొనియాడారు. ఆయన తీసిన చిత్రాలు సమాజంలో విభిన్న వర్గాల ప్రజలకు నిరంతరం స్ఫూర్తిని ఇస్తుంటాయని ఎక్స్లో పోస్ట్ చేశారు. బెనెగల్ తీసిన చిత్రాలు ఆలోచనలు రేకెత్తించేవని, సామాజిక అంశాలకు దర్పణం పట్టేవని కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే పేర్కొన్నారు. ఎంతో దూరదృష్టి కలిగిన బెనెగల్ భారతదేశ కథలకు జీవం పోశారని లోక్సభ విపక్ష నేత రాహుల్ గాంధీ అన్నారు. ఇంకా పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ, బీహార్ సీఎం నితీష్ కుమార్ సంతాపం తెలిపారు. బెనెగల్ తనకు గురువని, నటనలోనే కాకుండా జీవితాన్ని అర్థం చేసుకోవడంలో ఆయనెంతో ప్రభావం చూపించారని నటి షబానా ఆజ్మీ అన్నారు. అంకుర్, మంథన్ తదితర చిత్రాలతో భారతీయ సినిమా దశను మార్చిన వ్యక్తిగా శ్యామ్ బెనగల్ ఎప్పటికీ గుర్తుంటారని డైరెక్టర్ శేఖర్ కపూర్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ఇంకా నటీనటులు మనోజ్ బాజ్పేయి, అక్షయ్ కుమార్, కరణ్ జోహర్, కాజోల్ తదితరులు బెనెగల్ మృతికి సంతాపం తెలిపారు.